ఇదిగోనండి నేను ఉడికించుకున్నాను. ఎట్లా పొగలేస్తున్నాయి కనిపిస్తుందా? పొగ కనిపిస్తుందో లేదో, అది పొగ చూడండి ఎలా వస్తుందో. ఇప్పుడే ఉడికించుకొని తీసుకున్నాను. అంటే ఈ ఉడకడం స్టార్ట్ అయినాక ఒక ఐదు నిమిషాల నుంచి ఉడుకుతుంటాయి. అట్లా చిలక దుంపలు గెనిసి గడ్డలను ఉడకబెట్టుకుంటాం కదా, అలానే అవి ఉడుకుపట్టినాక ఒక ఐదు నిమిషాలు ఉడుకుతుందా తీసేస్తానమ్మా. ఈ కొంచెం ఆరినాక నేను ఇప్పుడే కట్ చేసి ఎండ వేసుకుంటాను. మీరు మాత్రం వద్దు అనుకుంటే ఇలానే ఎండ వేసుకుని మనకు కావాల్సినప్పుడు నలగొట్టుకొని అది మళ్ళీ తడిపి నలగొట్టి మిల్లు కాడించుకోవచ్చు. నాకు అంత పైన కదా బిల్డింగ్ పైన కాబట్టి సౌండ్ వచ్చిందని నేను ఇప్పుడు సన్నగా తరిగేస్తాను. తరిగేసి ఎండబెట్టుకొని మళ్ళీ అమావాస్య దాకా ఎండబెట్టుకుంటే కొన్ని రోజులు ఎండబెట్టుకుంటాను. మళ్ళీ అమావాస్యకి నేను పసుపు పట్టించుకుంటానండి. ఇది చూపిద్దాము, నాకు ఇన్ని కొమ్ములు వచ్చినాయి మీకు చూపిద్దామని చూపిస్తున్నాను. ఉడకబెట్టుకున్నాను. ఇది ఒకసారి తుంచి చూపిస్తాను ఎట్లుందో చూసారా. పసుపు ఎంత మంచిగా ఉంటుందో. అది ఇంత ముందు పట్టింది కూడా ఉందమ్మా పసుపు, మీకు అది కూడా చూపిస్తాను. నేను ఎక్కువ శాతం ఏంటంటే నేనే తయారు చేసుకునే పసుపు కాబట్టి ఇదిగోండి, ఇది పోయిన సంవత్సరం నాది ఇంకా ఉంది. నేను చెప్పలేదు, నేను గుమ్మాలు పెట్టుకోనమ్మా, వంటకే వాడుకుంటాను. గుమ్మాలు ప్యాకెట్ పసుపు తీసుకొచ్చి గుమ్మాలు పోసుకుంటానమ్మా. నాకు ఇది ఇది మళ్ళీ మళ్ళీ నెక్స్ట్ ఇయర్ వచ్చిన దాకా నాకు వీటితో సరిపోద్ది అనమాట. అందుకు ఈజీగా పండించుకోవచ్చమ్మా. ఇప్పుడు చూసారు కదా ఎలా ఉందో కట్ తుంచితే. ఇప్పుడు చిన్న చిన్న ముక్కలు కట్ చేసి ఎండబెట్టుకుంటాను. ఇవి నైట్ ఏమో ఆరబెట్టేస్తాను, కింద బట్ట మెరేసేసి రేపు నుంచి ఎండబెట్టుకుంటాను. మీకు నచ్చినట్టు మీరు వేసుకోండి అమ్మా. కొమ్ములు ఎండబెట్టుకుంటే కొమ్ములు ఎండబెట్టుకోండి మీకు అవకాశం ఉంటే. లేదు మనకి మళ్ళీ నల్లగొట్టుకోవాలంటే ఇబ్బంది అనుకుంటే కట్ చేసి ఎండ వేసుకోండి, ఈజీగా ఉంటుంది. చాలా ఈజీరా పసుపు తయారు చేసుకోవటం కానీ పసుపు పండించుకోవటం కానీ చాలా ఈజీ. దీనికి ఏంటంటే తెగులు తక్కువ ఉంటుంది కాబట్టి మనం కంపోస్ట్ చేసుకున్నామంటే రెండు కొమ్ములు పెట్టేసుకున్నామంటే అయిపోద్ది. ఉడికిన కొమ్ములకి ఉడకని కొమ్ములకి తేడా ఎట్లా తెలుస్తుందో చూడండి. ఇవి ఉడకబెట్టినవి ఒక ఆరు కొమ్ములు నేను ఉంచుకున్నాను. ఈ ఆరు ఉడకబెట్టిన అంటే మళ్ళీ మీకు చూపిద్దాము, ఒకసారి చేయి పెట్టుకున్నాను. ఏం కదా ఏం కదా, ఇదిగోండి అది ఉడికిన కొమ్ములు, ఇది ఉడకనివి. తేడా తెలుస్తుందా? అది ఇలా ఉంటుందండి ఉడకబెట్టిన కొమ్ములకి ఉడకబెట్టిన కొమ్ములకి. మీకు చూపిద్దామని ఉంచుకున్నానమ్మా. నేను ఇవి కూడా ఉడకబెట్టేసుకుంటున్నాను. ఏదో మర్చిపోయాను, మళ్ళీ గుర్తొచ్చి ఒకసారి తీస్తున్నా. అది కూడానా చూడండి ఎలా ఎంత తేడా తెలుస్తుంది, పిల్లలకు కూడా తెలిసిద్ది అన్నట్టుంది.
మా మమ్మీ పసుపు బాయిల్ చేసి కట్ చేసి ఇంత అయింది ఇది.
ఇదిగోనండి అంతా ఉడకబెట్టేసి నాకు ఇంత అయింది, అంతా కట్ చేసాను. ఇప్పుడు ఆరబెట్టేసుకుంటాను, ఫ్యాన్ కింద పెట్టేసుకొని ఉదయాన్నే ఎండబెట్టుకుంటే మనకు మంచిగా ఎండిపోయి చిన్న చిన్న పీసులు అవుతాయండి. మీరు ఇలానే చేసుకుంటారో లేదా మీ ఇష్టం, కొమ్ములు ఎండబెట్టుకుంటారో అది మీ ఇష్టము. నేనైతే ఇలా చేసుకున్నాను, నాకు ఇంత పసుపు అయ్యింది అనమాట ఉడకబెట్టింది. మీరు కూడా చేసుకుంటారని చూపిస్తున్నాను.
ఈరోజు మా గార్డెన్లో ఏమి లేవు, కూరగాయలు లేవు. పొద్దున్న పూజకని మళ్ళీ పూలు కోసుకొచ్చుకున్నా కదా, అప్పుడు కనకాంబరాలు కోసుకొచ్చానండి. ఇది ఎంత ఉన్నాయో ఇలా పెట్టి ఇప్పుడే కట్టాను.
దగ్గర దగ్గర ఒకటిన్నర మోర పైన అండి. ఈ బయట కొనాలంటే ఎంత రేటు ఉంటాయా అనేది కాదు, ఎంత ఫ్రెష్గా ఉన్నాయా అనేది చూడండి ఎలా అనిపించింది. ఇది పెట్టుకోవాలి ఒకరే అంటే ఎంత పెద్ద పూల జల్లాగా అది ఏమంటారు జడకు గంటలు పెట్టుకొని పెట్టుకుంటే ఎంత బాగుంటాయో కదా. కానీ ఈ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే తొందరగా వాడిపోతాయి. ఫ్రిడ్జ్లో పెట్టద్దు, ఈ పూల వరకు మాత్రం ఫ్రిడ్జ్లో పెట్టద్దు. బయట ఉంటేనే, బయటలోనే వేసేసినా కూడా రేపు పెట్టుకున్నా కూడా బాగుంటాయి. మీకు నచ్చింది చూపిద్దాం అన్నట్టే చూపిస్తున్నాను.
Amma Terrace garden అందరికీ స్వాగతం అమ్మా. నేను తీసే ఇల్లు మీకు నచ్చితే మాత్రం ఒక లైక్ కొట్టండి. కొత్త అయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటాను అనుకుంటున్నాను. మీ సపోర్ట్ ఇస్తే ఇంకా తీస్తానమ్మా. ఇది చూడండి, దీని మొదట్లో ఎంత ఇట్లా వచ్చేసింది. నేను ఏమి ఇప్పుడు ఏం ఎండాకాలం కదా కంపల్సరీగా వచ్చిద్దని ఇది ఇదంతా నాంజడి తెగులు నేను తుంచి పడేస్తున్నాను. ఇది కంపోస్ట్లో కూడా వేయకుండా బయట పడేస్తున్నాను. ఇది కానీ మళ్ళీ కంపోస్ట్ వేసానుకో ఇంకా మళ్ళీ ఎక్కడెక్కడే అయిద్ది, అంటే ఆ పురుగు అనేది ఎక్కువ అయిద్ది. ఇది ఈ చెట్టుకి ఇంకెక్కడ లేదు, ఇప్పుడు స్టార్టింగ్లో వచ్చింది కాబట్టి ఇది మొదట్లో దుంచాను. ఇప్పుడు ఇది ఇక్కడ కూడా ఉంది చూడు, ఇట్లా కొంచెం వచ్చింది కాబట్టి తీసేసామనుకో, అక్కడ పడింది అనుకో. చూడండి ఒకసారి చూడు ఎలా ఉందో. మనం ఇది వదలగొట్టాలంటే అంత తేలికైన పని ఏం కాదు. అలానే నేను గార్డెన్లోకి వచ్చానమ్మా. ఇప్పుడు బీరకాయ ఫ్లవర్స్ ఉన్నాయి కదా, అది ఫిమేల్ అది పాలిషింగ్ చేయనీకని వచ్చాను.
పాలినేషన్
అలానే కనకాంబరాలని కోసుకుందాము. కొన్ని టమాటాలు ఉన్నాయమ్మా. సాయంత్రం అయితే ఇప్పుడు ఆరు ఇక్కడ ఇక్కడ సూర్యుడు చంద్రుడు చూపించు, చంద్రుడు అంటున్నాను కదా, సూర్యుడు చూడు ఎట్లున్నాడో భలే అనిపించింది కదా. ఈ టైం చెట్లకు నీళ్ళు పోసి కొంతసేపు పైన ఉన్నాం అనుకో మనకి మంచిది. అలానే ఈ పూ అదే ఫ్లవర్స్ చూడండి, అక్కడ ఎట్లున్నా పూ చంద్రుడు సూర్యుడు ఎట్లున్నాడో Same colour flowers ఉన్నాయి.
same colour.
చాలామంది నాకు ఈ సీడ్ ఉంటే ఇవ్వండి అక్క అని చాలామంది అడుగుతున్నారు. అస్సలు రావమ్మా. ఇదిగోండి మీకు చూపిస్తున్నా కదా, అసలు సీడ్ అనేది రాదు దీంట్లో.
మరి చెట్టు పెడితే వస్తుందా కొమ్మ?
నేను అప్పుడు ఆ ఊరిని తీసుకొచ్చేసాను అంతేగాని మీరు చూస్తున్నారు కదా, ఒకటే చెట్టు ఇది మొత్తానికి టబ్లో ఉంది, బ్లాక్ టబ్లో. నేను పెట్టి కూడా చాలా రెండు సంవత్సరాలు అవుతుందేమో. ఈ టైంలో బాగా వస్తున్నాయి, ఫుల్ కండు ఉన్నాయి కాబట్టి నేను ఎంత కోసి నాలుగు రోజులు అవుతుంది, నాలుగు రోజులకి ఇన్ని ఫ్లవర్స్ వస్తున్నాయి. ఇంకోది ఇక్కడ కూడా నేను నీకు అది కూడా చూపిస్తాను. అక్కడ దాని మొదట్లో కూడా అప్పుడు వేసాను ఇంకోటి, అది కూడా చూద్దానండి ఒకసారి చూసేస్తున్నాను. అలానే దీంట్లో ఒకటి ఉంది, ఈ చెట్టు మొదట్లో ఒకటి ఉంది చూసారు. కంపోస్ట్ చేస్తుంటే దీనికి కూడా ఎలా వచ్చిందో రాలిపోతాయి చూడు ఇక్కడ మళ్ళీ. దీనికి కూడా ఎండిపోయిన కండ్లు మీకు చూపిస్తాను. అసలు ఎక్కడ సీడ్ అనే మాట లేదు. చాలా మంది అక్క ఇవ్వ ఉంటే బా బాగున్నాయి, నేను కొంతమందికి ఫ్లవర్స్ ఇస్తాను కదా, అవి పెట్టుకుంటే ఇవి బాగున్నాయి చాలా మంది అడుగుతున్నారు అక్క అసలు ఉంటే చూడమన్నా. నేను అమ్మ నేను ఇచ్చేది కాదు అంటే నా దగ్గర ఉన్న వాళ్ళండి, మీరు ఉంటే వచ్చి చూసి కోసుకోండి అమ్మ, నేనైతే ఏమి వద్దన్ను. కొంతమంది నమ్మరండి, సీడ్ లేకుండా ఎలా ఉంటారు అనుకుంటారు, అందుకని మీకు చూపిస్తున్నాను. నేను పోసిన మెంతికూర కూడా చూడండి ఒకసారి, బాగుందా నచ్చిందా? చిక్కగా పోస్తే ఇలా వచ్చింది, ఎక్కువ మెంతులు వేసి దాన్ని తక్కువ వేసారు చూడండి ఎలా వచ్చిందో. అలానే తోటకూర కూడా చూపిస్తాను.
మనం వేసిన తోటకూర కూడా చూడండి ఎలా వచ్చిందండి. కొంచెం రోజులకు అది వచ్చింది, అంటే కొంచెం ఎక్కువ పడ్డాయి, ఇంకా కొన్నిటిలోనేమో తక్కువ పడ్డాయి. బెండ చెట్లు కూడా ఇక్కడ అసలు ఎలా ఉన్నాయి, నా నేను ఐదుట్లో వేస్తున్నాను బెండ చెట్లు కూడా, ఎంత బాగా అనిపిస్తున్నాయి కదా నాకు. ఈ సమ్మర్ అయిపోయినప్పుడు ఈ వచ్చిన కాడికి తీసుకోవడం. అలానే పచ్చిమిరపకాయలు కూడా పాతేనమ్మా, మీరు చూస్తున్నారు కదా పాత పచ్చిమిర్చి చెట్లే ఎట్లా ఇది ఇక్కడ చూడు ఎట్లా ఉన్నాయో. ఇదిగో అసలు మనకి వన్ ఇయర్ అవుతుంది కదా, మళ్ళీ అప్పుడు నేను చెప్పాను తీసుకు. ఇక్కడ తోటకూర కూడా పలసంగా ఉంది చూడు అక్కడ కూడా. అంటే ఇవన్నీ పసుపు తీసినాయి అమ్మా, నేను ఆ పసుపు కూడా తీసి చూపిస్తాను. నేనంతా ఉడకబెట్టి అది ఎట్లా పెట్టుకున్నాను, ఆ పసుపు తీసిన దాంట్లో నేను ఈ మెంతులు ఇవి తోటకూర వేసాను. ఇప్పుడు పువ్వులు కోసుకున్నాను, అలాగే పాలిషింగ్ చేశానంటే ఇది బీరకాయ ఫ్లవర్స్ చేశాను. ఇప్పుడు అంటే ఒక్కటి ఉన్నా కూడా వచ్చి చేస్తేనే అది అట్లానే నిలబడిపోద్ది. ప్రతిరోజు నేను ఇప్పుడు ఇక్కడ కూడా చేసాను, అక్కడ కూడా చేశాను. ప్రతి చూపించు కూడా నేను ఇక్కడ చేయించి నువ్వు ఎక్కడ ఇప్పుడు ఇది చేశాను, ఇంకోటి చేశాను. మనం చేస్తేనే పాలిష్ చేస్తే నిలబడతాయి అమ్మా. అది తేనెగలు వచ్చిందంటే అవి నిలబడతాయి అవి కూడా. కానీ అంత రావట్లేదు కదా ఈ సామ ఎండలకు అన్నీ చచ్చిపోతా ఉన్నట్టు అనిపిస్తుంది. ఈ ఉన్నవాటిని కాపాడుకోవాలి. ఇప్పుడైతే ఏ వేయకూడదు. ఇంకా కొన్ని టమాటాలు ఇది ఉన్నాయి కోసుకుందాము. అట్లనే ఫ్లవర్స్ కూడా అంటే పూలు కో ఇంతకుముందు దాంట్లో పూలు కూడా కోసాము, ఇంత బుట్ట నేను కూడా చూపించాను, కొంతమంది చూస్తుంటారేమో. ఈ టైం వస్తే మాత్రం అన్ని పూలు పూసి భలే అనిపించింది కదా, అది చల్లటి గాలి, అసలు అంత భలే ఉంటుందండి.
చల్లగాలి.
నేను పూలు కోసుకొని చూపిస్తాను. టమాటాలు కోసుకుందాం ముందు, తర్వాత పూలు పూలు కొద్దాం. నేను ఒక్కదాన్ని కోయాలి, టమాటాలు కూడా ఎక్కువ లేవమ్మా. ఈ ఎండలకి ఏంటంటే పోతున్నాయి, కొన్నే ఉన్నాయి టమాటాలు. ఇట్లా చెట్లు ఎండిపోతున్నాయి. అసలు ఏమి ఎండలు కొడుతున్నాయండి. ప్రతి వాళ్ళు మాత్రం సాయంత్రం నీళ్ళు పోసుకుని అమ్మ, ఎండాకాలం సాయంత్రం పోసుకుంటే రేపు ఉదయం పదింటి దాకా కొంచెం తడి ఉంటుంది, సాయంత్రం బాగా ఎండిపోతుంది. ఇప్పుడు నేను కంపోస్ట్ కూడా చూడండి ఒకసారి, అటుకులు చూద్దాం ఒకసారి. నేను ప్రతిరోజు తీసుకొచ్చి దీంట్లో వేసి మళ్ళీ మట్టి పోస్తుంటే ఇట్లా. ఇప్పుడు కూడా ఉందమ్మా, ఇక కింద చూడండి ఏమన్నా తడి వచ్చిందేమో. ఈ పక్క తీస్తే కదా ఇక్కడ తడి లేదు, ఎర్రజీమలు వస్తున్నాయి. కానీ మళ్ళీ ఇప్పుడు దీని నిండా ముందు నేను తీసుకొచ్చాను, అది వేసి మళ్ళీ కొంచెం మట్టి పోస్తా. మనం నీళ్ళు పోస్తేనే వచ్చింది, ఎండాకాలం కదా రాదు. అట్లా ఎన్ని ఉన్నాయి కదా ఈ కొమ్మ టమాటాలు, ఇది ఇట్లా పడి కొమ్మ ఇరిగి ఇవి కొమ్మంతా ఎండిపోయినట్టు వచ్చింది. కానీ అసలు అది చూడండి, ఆ పండుతాయి పండుతాయి ఇంకా కొంచెం ఉంది కదా, కొమ్మ ఇరిగింది కానీ కొంచెం జాయింట్ లాగా ఉంది దానికి.
ఇవి మళ్ళీ పండుతాయా మరి ఇప్పుడు?
అందుకని అసలు చూడండి ఎన్ని ఉన్నాయండి. ఇది ఒక్కటే బాగా ఆకుల పైన ఉన్నాయి అనిపిస్తుంది. అన్నీ అటు కాస్తే ఇంక పాలకూర కూడా అసలు ఎట్లా ఎట్లా అనిపించింది కదా చూస్తుంటే. అక్కడికి వెళ్ళి పచ్చిమిరపకాయలు కోసుకుంటాం. ఎక్కువైతే లేవమ్మా, కొంచెం ఉన్నాయి. నాకు ఏదైనా చట్నీకి అవసరం అంటే ఇట్లోనే కొన్ని కోసుకెళ్ళిపోతున్నాము, అందుకు లేవు. కానీ ఇప్పుడు ఈ ఈ టైంలో పెట్టినా కూడా ఏమీ రావు. మనం ఏ కాడికి కంప ఇక్కడ చూడు అసలు ఒకసారి ఈ కొమ్మకి ఎన్ని ఉన్నాయో. ఇది పెట్టి కూడా దగ్గర దగ్గర అవుతుంది కదా పోయిన సీజన్లో అన్నట్టు. అప్పుడు ఎన్నెన్ని కోసాయండి మన ఈరోజు చూసే అర్థమైంది కదా ఎన్నెన్ని కోసాను ఒక్కసారి అని. నాకు ఒక్కసారి రెండు కిలోలు కూడా వచ్చింది కూడా. ఇదిగో ఇది కింద పడింది.
చెట్టును కానీ పండిని అంటే మాత్రం చెట్టు తొందరగా అది పల్లబారిపోద్ది అంటారండి మా కాడైతే. ఇక్కడ ఏముంటుంది నాకు అది తెలీదు. అందుకని పండకుండా కోసుకుంటేనే మనకి చెట్టు ఇండోర్ ఉంటుంది. లేదంటే మూడు టిప్పులు పండినాయి అంటే పచ్చిమిరపకాయలు చెట్టున ఆ చెట్టు పని అయిపోయినట్టే. ఇగోండి నాకు ఇన్ని వచ్చినాయి అమ్మా, ఎక్కువేం లేవు, నాకు అన్ని వచ్చినాయి చూసారా. ఇప్పుడు ఆ పూలు ఉన్నాయి, పూలు కోసుకుంటాను. ప్రతిసారి పెద్ద హార్వెస్ట్ ఉండదు కదా, పూలు కోసుకున్నాక గాలి కొడుతుందండి ఇప్పుడు, బాగా చల్లటి గాలి వస్తుంది కదా. కొంతమంది మా ఇంటి పక్కన అక్క నేను పెళ్ళికి పోయింది అప్పుడు నేను పూలు అడుగుదాం అనుకున్నాను, చెట్లు కోసారట్టుంది అప్పుడు లేవు అని అడుగుతున్నారు అండి. కొంతమంది ఏమంటున్నారు తెలుసా, అక్క మీరు ఇస్తారో పదే పదే ఒకసారి రెండు సార్లు అంటే ఇచ్చారు కదా, పదే పదే ఇస్తారో లేదో డబ్బులు ఇస్తాము మాకు ఒక మూర పూలన్నీ ఇస్తారా అని అడుగుతున్నారండి. అంటే అంతగానో పూలు అమ్ముకోము చెప్తారు వాళ్ళకి. అంటే నాకు రెండు సార్లు ఇచ్చింది కదా మళ్ళీ ఎమ్మిడి అడిగితే ఏమనుకుంటారు అని అసలు. అంటే ఈ చూస్తే అంత బాగున్నాయి అంటండి, ఎవరికి వాళ్ళకి బలిష్టంగా ఆ మాట అంటే అయ్యో అదేంది డబ్బులు ఎందుకండి, కావాల్సింటే అడగండి ఇస్తాను అని అంటే అవునా ఏమన్నా అనుకుంటారేమో అనుకున్నాము, పదే పదే అడిగితే బాగా గాలికి అన్నీ కోసి నాకు చూపిస్తానమ్మా. ఈ ఈ చెట్టు వరకు కోసి ఎన్ని అవుతాయి నేను చూపిస్తాను. నాకు అక్కడ చెట్టుకి ఇన్ని అయినాయి చూసారు, ఎన్ని అయినాయండి. ఇది ఇంకో మా వాళ్ళు గాలి వస్తుందని ఎంత పెద్ద బుట్ట తీసుకొచ్చారో చూడండి, దాంట్లో పోయి గాలికి వెళ్తున్నాయండి. అయితే మీకు ముచ్చట ఈ అమ్మాయి డబ్బులకి ఇక్కడ చూడు ఒకసారి ఎలా ఇలా చూస్తే ఎలా అనిపిస్తుంది అంటే, డబ్బులకి అడుగుదాం అనుకున్నాను అక్క, ఏమన్నా కిందకి వెళ్ళిపోతా ఉన్నాయి, గాలికి గాలికి వెళ్ళిపోతూనే ఉన్నాయి.
కిందకి వెళ్ళిపో తర్వాత.
అయితే డబ్బులకి అడగాలనుకున్నాను అక్క అంటే నాకైతే అయ్యే మొత్తం ఇది బొమ్మలు ఎలా అమ్ముతాను, మీకు కావాల్సింటే అడుగు నేను కోసిస్తాను, ఉన్నాయి అంటే మాత్రం నేను కోసిస్తానమ్మా అడగండి అని చెప్పాను. ఆ మాట అనగా నాకు చిన్నప్పుడు రోజులు గుర్తొచ్చినాయండి. మా చిన్నప్పుడు అంటే పేరు ఎత్తకూడదు, అంటే ఏ క్యాస్ట్ అయినా పేరు ఎత్తకూడదు అనుకుంటున్నాను. అయితే వాళ్ళు పూలు అంటే అప్పట్లో కనకాంబరాలు వాళ్ళ ఇంటి దగ్గరే ఉండేది, బాగా ఎక్కువ ఉండేది. మల్లె పూలు వచ్చినప్పుడు ఏమన్నా మేము చిన్న చిన్న అంటే పెళ్ళిళ్ళకి పోతున్నా కూడా వాళ్ళ ఇంటికి యాభై పైసలకి యాభై పూలండి, అంటే అర్ధ రూపాయి బాగా అది ఆటన చార ఆట ఆట ఆటనకి యాభై కనకాంబరాలు లెక్కేసి ఇచ్చేదామా.
యాభై పూలా? ఓకే, ఓకే. అంటే సింగిల్ సింగిల్ కా?
ఇట్లా ఇట్లా ఒక యాభై యాభై పూలు లెక్కేసి మనకి ఇచ్చేది ఆటనాకి.
ఒక్కొక్క పీస్. ఆహా. ఆ.
ఆటంటే యాభై పైసలు అంటే అర్ధ రూపాయి అంటాం, అప్పట్లో అర్ధ రూపాయి అనేవాళ్ళం.
ఆ, ఆ.
అవి ఆ యాభై పూలు తీసుకొచ్చి మళ్ళీ పూలు కొనుక్కుని దాంట్లో వేసుకుని కట్టుకునేవాళ్ళు, అటు ఒక పువ్వు ఇటు ఒక పువ్వు లాగా అక్కడక్కడ. ఒకసారి రెండు రూపాయలు తీసుకెళ్తే రెండు వందల పూలు. మళ్ళీ మనం కోయిన చెల్లండి, వాళ్ళే కోసి లెక్కేసి మరీ ఇచ్చేవాళ్ళు, రెండు పూలు కూడా ఎక్స్ట్రా ఇచ్చేవాళ్ళు కాదు. అంటే అలా కూడా ఉంటారు అమ్ముకునేటోళ్ళు. ఏ క్యాష్ అని చెప్పొద్దని నేను చెప్పలేదమ్మా, గబక్కన వాళ్ళు ఎవరిని చూసినా కూడా బాధపడతారు, అసలు క్యాష్ పేరు ఎత్తొద్దు అంటే అట్లా కూడా ఉంటారమ్మా. ఇట్లా అడిగారు అంటే అలా అమ్ముకునేటోళ్ళు కూడా ఉంటారు. పూలు అమ్ముకునే అంటే వాళ్ళ బిజినెస్ కాబట్టి మన ఇళ్ళలో పూసిన మొత్తం ఐదు పువ్వు ఎందుకు అమ్ముకుంటాం మనం?
నాకెందుకో ఆ రోజులో ఎన్ని గుర్తొచ్చినాయి. అమ్మాయి ఆ మాట అనగానే అయ్యో ఇట్లా అనింది ఏంటి అని అనిపించింది. మీ మీకు ఎప్పుడు అట్లా తగిలిందా ఎవరిన? అదొకటిను మేము ఫస్ట్ హైదరాబాద్ వచ్చినప్పుడు ఒక మంచినీళ్ళ బిందె కూడా కొనుక్కొచ్చుకునేవాళ్ళం నీళ్ళు. మాకు మంచినీళ్ళు మేము దగ్గర మంచి నీళ్ళు ఉండేది, ట్యాప్ నీళ్ళు, మంజీరా వాటర్ లేకపోతే వేరే వాళ్ళ ఇంట్లో వాళ్ళకేమో బోరు నీళ్ళు లేదు. మేము ఉండే దగ్గర నుంచి ఒక బోర్లో ఈ ఒక బిందె పట్టుకొని కుళాయిలో ఎత్తకపోయి వాళ్ళ ఇంట్లో పోసి యాభై పైసలు ఇచ్చి మళ్ళీ వాళ్ళకి ఒక బిందె మంచినీళ్ళు పట్టుకొచ్చుకునేవాళ్ళం తాగనీకి.
మళ్ళా పైసలు మళ్ళీ వాళ్ళకి ఇస్తావా?
అంటే పెద్ద బిందె అయితేనేమో యాభై పైసలు, చిన్న బిందె అయితే అది చా చారణ అంటాం, అంటే ఇరవై ఐదు పైసలు.
ఉమ్. ఇరవై ఐదు రూపాయలు సగానికి, దాని సగం యాభై రూపాయలు.
ఇరవై ఐదు పైసలు పైసలు రూపాయలు నాలుగో వంతు. ఒక రూపాయలు యాభై పైసలు అంటేనేమో రూపాయలు రెండో వంతు, ఇరవై ఐదు పైసలు అంటే రూపాయలు నాలుగో వంతు. అంటే ఈ బిందె నీళ్ళు పోసి ఆమెకు చారాన ఇచ్చి అప్పుడు చారాన ఆటాన బారాన ఇప్పుడు ఎవరు అంటలేరు అనిపిస్తుంది. అప్పుడు ఎక్కువ చారాన అంటే ఇరవై ఐదు పైసలు, ఆటానా అంటే
ఒక
యాభై పైసలు, బారానా అంటే
వంద, ఒక రూపాయి,
ముప్పై డెబ్బై ఐదు పైసలు రూపాయి.
డెబ్బై.
కరెక్ట్గా చెప్పానండి, చారానా ఆటానా బారానా అలా అనేవాళ్ళు. నాకు అసలు అది గుర్తురాక పదే పదే ఎవరిని కొట్టుకుపోతున్నా కూడా అక్కడికి పోతే చారణ అంటున్నారు బారణ అంటున్నారు, అది అర్థం కాలేదు, మీరు రాండి అని చెప్పి ఎవరైనా తీసుకుపోతాను ఫస్ట్. అసలు అంటే మేము ఆంధ్ర కాబట్టి అక్కడ చారణ బారా అనేవాళ్ళు కాదు, మేమేంటంటే అర్ధ రూపాయి పావల ముప్పావల అట్లా అనేవాళ్ళమి. ఇక్కడేమో ఆ మాట అనేవాళ్ళు. అసలు అదొక విచిత్రం అనిపించిందండి. అదొకటి నిన్న ఇక్కడ ఫ్లైట్ కిందకు పోయింది. నిన్ను నేను చాలా కిందకు పోతే నేను కూడా చూస్తాను, పక్కన ఆంటీ కూడా మిషన్ కుడుతూ ఓ లేచి వచ్చి చూస్తుంది కిందకు పోతుందని చెప్పి వచ్చి చూస్తుంటే అప్పుడు కూడా ఏమనిపించింది, మా పెళ్ళైన కొత్తలో ఈ విమానం పోతుంటే పరిగెత్తుకుంటూ వచ్చి బయటకు వచ్చి నుంచొని చూసేవాళ్ళం అండి. అంటే మాకు అక్కడ ఊర్లో ఎప్పుడన్నా ఒకటి పోతుంటే ఎంత ఎట్లా చూసేవాళ్ళం. ఇక్కడ రాగానే ఫస్ట్ హైదరాబాద్ రాగానే కొద్దిగా కిందకు పోతుంటే మనం అక్కడికి పోయి చూసినంత లేదు కదమ్మా. అప్పుడు బేగంపేట ఎయిర్పోర్ట్ ఉండేది ఇక్కడ ఎయిర్పోర్ట్, అయినా కూడా అక్కడికి పోయేవాళ్ళం కాదు కదా, అంత లేదు మనకి.
ఉమ్.
ఇక్కడ పోతుంటే మాత్రం పరిగెత్తుకుంటూ వచ్చి బయటకు వచ్చి చూసేది, అదిగో పోతుంది అని. ఊరికి పోయినప్పుడు గొప్ప చెప్పేది, అబ్బా భలే కిందకు పోతుంటే మేము చూసాము అని. అది నిన్న ఆంటీ కూడా చూస్తుంటే నేను అదే అన్న, ఆంటీ అప్పుడు ఏదో అప్పుడు రోజులు గుర్తొచ్చినాయి, మీరు కూడా చూస్తున్నారు నాలాగానంటే, ఏందో మరీ కిందకు పోతుందని చూస్తున్నానమ్మా అనింది. అంటే అలా అంటే ఇలాంటివి మీరు ఎప్పుడన్నా మీ సా జరిగినాయా? మీ పక్కన చూస్తుంటారు కదా ఇప్పుడు కూడా. ఇప్పుడు ఎవరమ్మా ఎక్కడ పడినా కనిపిస్తున్నాయి అంటారేమో. అప్పుడు టీవీ నాలెడ్జ్ తక్కువ, టీవీలు లేవు మాకేంటంటే ఆదివారమే వచ్చేది సినిమా, అంటే ఆదివారం వచ్చేది టీవీలో.
ఆ.
సినిమా కంటే ఎప్పుడో ఒక సంవత్సరంకి ఒకసారి అట్లా పోయేవాళ్ళం. కానీ ఇప్పుడు అలా సినిమాలు లేవు, సీరియల్ లేవు. అందరు సాయంత్రం అంటే కొంచెం ఈది గుమ్మం దగ్గర అరుగులు ఉంటాయి కదా, అరుగుల్లో ముచ్చట పెట్టుకునేవాళ్ళు. అసలు భలే అనిపిస్తాయండి అప్పుడు రోజులు. ఎంతమందికి ఇష్టమో ఇప్పుడు రోజులు ఎంతమందికి ఇష్టమో, కానీ అప్పట్లో అవి బాగుండేది, ఇప్పట్లో వాళ్ళకి ఇవి బాగున్నాయేమో. మా పల్లెటూరు ముచ్చట్లు చేస్తున్నానేమో కదా నా మా రోజులు. ఒక్కసారి చిన్నప్పుడు రోజులు గుర్తొచ్చినప్పుడు భలే అనిపించిద్దండి.
అసలు అది బాగుంటుంది అనిపించింది. ఇప్పుడు ఎవరండి అసలు ఇంట్లో నుంచి బయట రాకుండా ఎవరింట్లో ఉంటే టీవీలు ఉంటున్నాయి, పల్లెటూరులో కూడా పని చేలో పని పోయొచ్చామా, ఇంట్లో ఏదో అన్నం కూర చేసుకున్నామా, ఎవరు టీవీ ముందు వాళ్ళు కూర్చుంటున్నారు అంతే. తక్కువ బజారుకి వచ్చి అంటే రాత్రి ఎనిమిది గంటలప్పుడు కూడా కూర్చునేవాళ్ళు ఆడవాళ్ళందరూ కొంచెం సేపు, అంటే ఒక అరగంట ఎక్కువసేపు ఏం కాదు, మళ్ళీ పొద్దున్న లేచి మళ్ళీ చేలో పనికి వెళ్ళాలి కదా, అందుకే ఎక్కువసేపు. కానీ కాసేపు కూర్చొని అందరు కబుర్లు ఆడుకున్నట్టు ముచ్చట్లు చెప్పుకొని ఉండేవాళ్ళు, బాగా అనిపించేది. ఇప్పుడు ఏదిలేండి, ఆ సీరియల్ వస్తుంది ఈ సీరియల్ వస్తుంది చూస్తుంటారు. ఆ పొ పొలంలో అయితే మిరపకాయలు కొనిపోతే మాత్రం ఊరు ముచ్చట్లన్నీ ఆడనే ఉంటాయి. అసలు ఎంత బాగుంటుంది చూడండి. ఇప్పుడు ఆ డబ్బాకి వేస్తే గాలికి వెళ్తాయని దీనికి వేసాను, ఒకసారి చూపించే. దీనికి వేసేదా ఎన్ని అవుతాయి ఆ బుట్టకి ఎక్కడ గాలికి వెళ్ళిపోతాయో అనని.
ఈ బుట్ట నిండా వచ్చింది.
ఈ పువ్వులు మాత్రం అవి కింద పోతున్నాయి. ఈ పూలు మాత్రం ఫ్రిడ్జ్లో పెట్టద్దు అసలు. ఫ్రిడ్జ్లో పెడితే ఈ పలసగా ఉన్నాయి కదా, ఒట్టిగానే ఒత్తిడిలో పడిపోతున్నాయి అమ్మ. నేను అందుకు రెండు రోజులు ఉండాలని కూడా ఒక కవర్లో పెట్టి మామూలు బయట పెట్టేస్తాను. చూడండి గాలికి ఎగురుతున్నాయి. ఇంత ఇంత బుట్టకొచ్చినాయి నాకు దగ్గర దగ్గర రెండు మూడు అవుతాయి ఇవి. అది అది ఒకరికి ఇవ్వకుండా ఇది ఇద్దరు ముగ్గురికి ఇస్తా, కొంచెం కొంచెం ఇద్దరు ముగ్గురికి ఇచ్చామనుకో వాళ్ళు కూడా బాగా బాగా అనిపించింది, వాళ్ళకి కూడా పెట్టుకోవాలి మాకు కూడా అన్నట్టు అనిపించింది. అలానే నేను కోసిన పసుపు కూడా చూపిస్తాను. పాలకూర ఉంది కానీ ఇప్పుడు కోయినమ్మ ఈడియోకైతే కోయట్లేదు, నేను రేపు కోసుకుందాంలే, పన్నీర్ తీసుకొచ్చినా కోద్దాం రేపు మధ్యాహ్నం. ఇప్పుడు కోసుకెళ్ళి ఫ్రిడ్జ్లో పెట్టుకుంది ఎందుకని. పాలక పన్నీర్ అంటే ఎంతమందికి ఇష్టం కానీ మనకు తక్కువ తింటారు. నాకు పసుపు కొమ్మలు కూడా ఎండిపోయి చూపిస్తానండు, తీసుకొస్తా. ఇక చూసారు కదా నా పసుపు నేను తీసినంత ఉడకబెట్టి కట్ చేసి ఎండబెడితే నాకు ఎంత అయిందండి, ఎంత పెద్దగా అనిపించింది ఆ రోజు. ఇప్పుడు చూడండి కొన్ని ఇంకొక ఐదారు రోజులు ఎండబెట్టేసి నేను పసుపు పట్టించుకుంటాను. పూలు ఎక్కడ ఎగిరిపోతాయో నేను అసలు గాలి చూడండి. నాకు వచ్చిన పచ్చిమిరపకాయలు ఇక కొన్ని కొన్ని ఇవేనమ్మా ఈరోజు ఆరేష్. మీకు నచ్చిందా పసుపు పువ్వులు కూరగాయలు ఎలా ఉంది మా పల్లెటూరు ముచ్చట్లు? అలానే ఇక్కడ కొంచెం చూపిస్తాను చూడు, పక్కన ఆంటీ కూడా తీసి ఎలా ఎండబెట్టిన చూపిస్తాను ఇక్కడ. మా పక్కన ఆంటీ గార్డెన్ కూడా అండి. మా కాడ ఒకరం కాదండి, ఇక్కడ ఒకరిని చూసి ఒకరు కొంచెం ఎక్కువ కాబట్టి కొన్ని కొన్ని అయినా కూడా గార్డెన్ పెట్టుకున్నాము. అదిగోండి పక్కన ఆంటీలు ఆంటీ పెట్టిన పసుపు అండి, అవి ఉడకబెట్టి ఈరోజే ఎండబెట్టింది. మాదేం పూర్తిగా ఎండిపోయింది, ఆంటీ గారు ఈరోజు ఎండబెట్టారు. అది ఆంటీ గార్డెన్, ఆంటీ గార్డెన్ కనిపిస్తున్నాయా? చిన్నగా అయినా కూడా ఎక్కువ కాదమ్మా, రెండు మూడు టబ్బులు అయినా కూడా ఒకరిని చూసి ఒక రెండు మూడు పెట్టుకున్నా చాలు. ఎక్కువ పెట్టుకోవడానికి కుదరదు అనుకున్నా రెండు మూడు పెట్టుకున్నా కూడా ఆకుకూరలని పండించుకోవచ్చు, ఈజీగా మెంతికూర పండించుకోవచ్చు. నచ్చిద్ది అనుకుని నచ్చితే మాత్రం లైక్ కొట్టండి, ఫుల్ వీడియో చూసి మీ సపోర్ట్ ఇస్తాను అనుకుంటున్నాను. బాయ్ అమ్మ. కదండి ఇలా అంటే ఒకరికైతే కాదు, ఇది ఇట్లా కొన్ని కొన్ని వేసి తలా ఒక కవర్లో ఇస్తున్నాను. నేను కోసుకొచ్చి తలా కొన్ని ఇస్తున్నాను, ఇంకా కొంచెం ఉన్నాయి అక్కడ చూపించు ఒకసారి. ఇది ఉన్నాయి, ఇంకొకరికి ఇచ్చి నేను కొన్ని ఉంచుకుంటానమ్మా, అన్ని నేను ఉంచుకొని అవి ఒకరికి ఇస్తాను. అది చెప్తాను, ముత్తైదు పువ్వు నలుగురు పంచితేనే మంచిది అని ఫీల్ అవుతాను. ఇచ్చేస్తా, చీకటి అవుతుంది.